తారీఖు సోమవారం సుప్రీంకోర్టులో జస్టిస్ సంజయ్ ఖన్నా సారీ సంజీవ్ ఖన్నా గారి ధర్మాసనం కోర్టు నెంబర్ టూ అందులో ఒకటవ తారీఖు ఒకటవ కేసుగా నేను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నో కేసుల్లో నిందితుడిగా ఉన్న ఈ జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ లో ఉన్న సిబిఐ కోర్టుకి సుమారు మూడు అన్ని కేసుల్లో కలిపి ఒక మూడు వేల వాయిదాలు ఇప్పటి వరకు కోరటం జరిగింది అన్న దాని మీద త్వరితగతిన విచారించాలి అని ఒకటి అసలు ఎన్ని నాళ్ళు కోర్టుకు కాబట్టి అసలు బెయిల్ కూడా రద్దు చేయాలి అని ఇంకొకటి వేసిన పిటిషన్లు ఒకటవ తారీఖు సెకండ్ కోర్టులో ఫస్ట్ కేసుగా విచారానికి రాబోతుంది ఏం జరుగుతుందో చూద్దాం సో హైకోర్టులో అయినా సుప్రీంకోర్టులో అయినా ప్రజాకోర్టులో అయినా ఆ ఉన్మాది మీద పోరాడింది పార్టీలకి సంబంధం లేకుండా ఇప్పుడు ఎవరు అందరు చెప్తారు కదా మా పార్టీలో లేడు మా పార్టీలో లేడు సభ్యత్వం అని కరెక్టే పార్టీలో ఏ పార్టీలో సభ్యత్వం లేకుండా ఒంటరి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి మీద నేను పోరాడుతున్నా అందులో భాగంగా ఆ మ్యాటర్ రేపు ఒకటో తారీఖు ఒకటో కేసుకే వస్తుంది ఏం జరుగుతుందో అంటే ఓవర్ నైట్ మెడికల్స్ జరగకపోవచ్చు కానీ చూద్దాం నా కేసు తప్పు అంటానికి లేదు ఎందుకంటే మూడు వేల పైన వాయిదాలు అతను అడిగిన మాట నిజం అన్ని వాయిదాలు ఇవ్వకూడదు అని రూల్స్ ఉన్నమాట నిజం సో మరి చూద్దాం మరి న్యాయస్థానం ఏం చేస్తుందో సో మరి గొంతు విప్పి ఇటువంటి అన్యాయాల్ని కోర్టులో ప్రశ్నిస్తే సీట్లు ఎవరమ్మా అంటారా చూద్దాం ఎవరు చూద్దాం